హాయ్ అండి, ఇది హెర్బలైఫ్ న్యూట్రిషన్ Dinoshake అండి. ఇది పిల్లల కోసం పాలల్లో కలిపి ఇచ్చేటువంటి పౌడరు. సో మనకి పౌడర్ ఇలా ఉంటది. ఇది చాక్లెట్ ఫ్లేవర్ అండి. ఇందులో స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కూడా అవైలబుల్ గా ఉంది. అయితే మా పిల్లలు చాక్లెట్ ఫ్లేవర్ ని ఇష్టపడతారు కాబట్టి నేను చాక్లెట్ ఫ్లేవర్ ని ఆర్డర్ చేశాను. ఇది 2 నుంచి 7 సంవత్సరాల లోపల పిల్లలకి ఒక స్పూన్ ఇవ్వాలండి. అలాగే ఒక స్పూన్, ఒక సర్వింగ్ అంటే ఒక స్పూను. అదే 7 సంవత్సరాలు పైబడిన పిల్లలకి ఒక సర్వింగ్ అంటే 2 స్పూన్లు అనమాట. సో నేను మా పిల్లలకి చూసారు కదా, 2 స్పూన్స్. ఒక్కొక్క సర్వింగ్ లో దాదాపు 7 గ్రామ్స్ వరకు ప్రోటీన్ మనకి వస్తుంది. ఇందులో ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయండి. దాంతో పాటుగా vitamin A, vitamin C, vitamin D, vitamin E and niacin, vitamin B5, vitamin B6, vitamin B1, folic acid, biotin, vitamin B12, vitamin B2, vitamin K1. So పిల్లలకి ఎదిగే వయసులో కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఇందులో మనకి దొరుకుతున్నాయి. దాంతోపాటు మినరల్స్, పిల్లలకు కావాల్సిన గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కి కావాల్సినటువంటి మినరల్స్ అన్ని కూడా ఇందులో అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ డైలీ నీడ్స్ కి అవసరమైన ప్రోటీన్ ఒక్క సర్వింగ్ లో కావాల్సినంత ఉండింది. సో నేను ఒక్క సర్వింగ్ గా 2 స్కూప్స్ అయితే ఒక్కొక్కరికి తీసుకున్నాను. దీంట్లోకి పాలని యాడ్ చేసుకోవాలండి. సో ఏమాత్రం పిల్లలు చిన్న తొరకలున్నా కూడా ఇష్టపడరు కదా. ఇద్దరికి యాడ్ చేశాను నేను. వీటిని కంప్లీట్గా పౌడర్ అంతా కూడా మిక్స్ అయ్యేదాకా కలిపేసుకోవాలి. పిల్లలు రెగ్యులర్గా మనం ఇచ్చే ఫుడ్ని పూర్తిగా అయితే తీసుకోరు కాబట్టి మనం బయట నుంచి ఇటువంటి హెల్దీగా ఉన్నటువంటి బ్యాలెన్స్డ్ న్యూట్రిషియస్ మీల్ కూడా మనం ఇవ్వాలండి. ఇది పిల్లల కోసం ప్రత్యేకించి, పిల్లల గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కోసం ప్రత్యేకించి డిజైన్ చేయబడినటువంటి ఫుడ్.
మనం పిల్లలకి ఇచ్చే జంక్ ఫుడ్ కంటే, చిప్స్ అండ్ చాక్లెట్స్ కంటే ఇది చాలా బెటర్ ఫుడ్. దీన్ని ఎందుకు ఇవ్వాలి పిల్లలకి అనే విషయానికి వస్తే, చిన్నపిల్లలు పర్ఫెక్ట్గా ఫుడ్ తీసుకోవడం అనేది సాధ్యమయ్యే పని కాదు. కానీ బెటర్గా మనం ఫుడ్ ఇవ్వచ్చు అనే దాంట్లో మనకి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ Dinoshake ఒక బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్గా మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ చాలామందికి పిల్లలకి ఇప్పటి నుంచే ఇవన్నీ ఎందుకు అనేసి అని ఒక ధోరణిలో ఉంటారు. అయితే ఇది హెవీ ప్రోటీన్ డ్రింక్ కాదండి, basically kids friendly milk shake. మనం బూస్ట్, హార్లిక్స్ ఎలా అయితే ఇస్తామో ఇది ఒక మంచి బ్యాలెన్స్డ్ న్యూట్రియంట్స్ కలిగినటువంటి ఫుడ్. ఈ ఫుడ్ మనం పిల్లలకి రెగ్యులర్గా ఇవ్వటం కారణంగా, అంటే మనం ఏదైతే రెగ్యులర్గా ఇచ్చే oil foods, junk foods, chips వీటన్నిటితో పోలిస్తే ఇది 1000 టైమ్స్ బెటర్ ఫుడ్ అండి. సో కూల్ డ్రింక్స్ అవే తాగేస్తున్నారు, చాక్లెట్సే తినేస్తున్నారు పిల్లలు, ఐస్ క్రీమ్లు తినేస్తున్నారు. వాటితో పోలిస్తే Dinoshake ఒక అమృతం, బ్లెస్డ్ న్యూట్రిషన్ అనే చెప్తాను. నేనైతే మా పిల్లలకి రెగ్యులర్గా ఇస్తానండి. అండ్ మీరు కూడా మీ పిల్లాడి లేదా మీ పాప హెల్త్కి సరిపోయే విధంగా డైనోషేక్ని ఇవ్వాలి అనుకుంటున్నారా? నేను స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఎలా ఇవ్వాలో మీ బాబుకి తగినట్లుగా రైట్ వేని నేను మీకు సజెస్ట్ చేస్తాను. ఆ మాదిరి మీ బాబుకి ఇచ్చారంటే మీ బాబులో కూడా గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కనబడతాయి. పిల్లలిద్దరూ స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అయ్యి టీవీ చూస్తా కూర్చున్నారండి. నేనైతే పాలు ఇచ్చేసాను. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.